మహేంద్ర సింగ్ ధోని టీమిండియాకు కెప్టెన్గా ఎన్నో విజయాలు అందించి ఐపీఎల్లో చెన్నై సారథిగా ఐదు సార్లు కప్పు అందించిన ఓ ఆటగాడికి హైదరాబాద్ వీడ్కోలు పలికే మ్యాచ్ ఇవాళ. బహుశా ధోనికి ఇదే లాస్ట్ ఐపీఎల్ సీజన్ అని అంతా భావిస్తున్న వేళ ఆఖరిసారి హైదరాబాద్లో ధోని ఆడుతుంటే చూడాలని ఉప్పల్ స్టేడియం నిండిపోనుంది ఈరోజు. టోర్నీలో ఇప్పటివరకు రెండు జట్లు మూడేసి మ్యాచ్లు ఆడగా సిఎస్కే రెండు గెలిచింది, సన్ రైజర్స్ ఒకటి గెలిచింది. ఇప్పటివరకు ఈ రెండు టీమ్స్ తలపడిన మ్యాచ్ల్లో పద్నాలుగు చెన్నై గెలిస్తే ఐదు సన్ రైజర్స్ హైదరాబాద్ గెలిచింది. కానీ రెండు వందల డెబ్బై ఏడు పరుగుల స్కోరు బాది ఈ సీజన్లో సన్ రైజర్స్ ఊపు మీదున్న విషయం సిఎస్కే మర్చిపోదు. చెన్నైకి బౌలింగ్ అస్త్రంగా మారిన Mustafizur T twenty world cup visa కోసం అమెరికా వెళ్లిన కారణంగా ఈ మ్యాచ్కి అందుబాటులో ఉండడం లేదు. సన్ రైజర్స్ లేదా చెన్నై సూపర్ కింగ్స్కి ఈ మ్యాచ్ ఎంత కీలకమో పక్కన పెడితే వైజాగ్లో ఆడినట్లు ధోని మెరుపు ఇన్నింగ్స్ ఆడితే చూసి గ్రాండ్గా ట్రిబ్యూట్ ఇవ్వాలని మహీ ఫ్యాన్స్ అంతా వెయిట్ చేస్తున్నారు. అందుకే టికెట్ల విక్రయాల నుంచి ఈ మ్యాచ్పై అంత బజ్ ఏర్పడింది. పైగా ఐదేళ్ల తర్వాత ధోని ఉప్పల్లో మ్యాచ్ ఆడుతుండడం మరో కారణం.